నమస్కారం. ఈరోజు మనం చాలా మందికి కనెక్ట్ అయ్యే ఒక అంశం గురించి లోతుగా చర్చిద్దాం.
అవును, చాలా సంబంధాల్లో ఎదురయ్యే ఒక చిక్కుముడి ఇది.
హ్మ్, ప్రేమ ఉంటుంది, ఒకరిపై ఒకరికి చాలా శ్రద్ధ కూడా ఉంటుంది. కానీ ఎక్కడో ఏదో లోపం, నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు అనే ఫీలింగ్ ఎందుకులా జరుగుతుంది?
హ్మ్.
దీనికోసం మన దగ్గరున్న source the five love languages అనే భావనపై ఆధారపడిన ఒక వీడియో కంటెంట్ ప్లాన్.
ఇది సరిగ్గా ఇదే ప్రశ్నకు సమాధానం వెతకడానికి ప్రయత్నిస్తోంది.
ఎంతో ప్రేమగా ఉండే జంటలు కూడా కాలక్రమేణా ఎందుకు దూరమవుతారు?
హ్మ్.
దీని వెనుకున్న సైకాలజీ ఏంటి?
ఇది చాలా మంచి ప్రశ్న.
హ్మ్.
ఈ సోర్స్లో ఉన్న ప్రాథమిక ఆలోచన ఏంటంటే, సమస్య ప్రేమ లేకపోవడం కాదు.
కాదా?
కాదు, ప్రేమను మనం వ్యక్తపర్చే విధానంలో ఉన్న తేడా. మనం ప్రేమనిస్తున్నామనుకుంటాం, కాని అది అవతలి వారికి చేరదు.
ఎందుకని?
ఎందుకంటే మనం వేరే భాషలో మాట్లాడుతున్నాం. ఈ సమస్యను అర్థం చేసుకోవడానికి మన సోర్స్ ఎమోషనల్ Love tank అనే ఒక అద్భుతమైన రూపకాన్ని పరిచయం చేస్తుంది.
ఎమోషనల్ Love tank అంటే భావోద్వేగ ప్రేమ ట్యాంక్. వినడానికి ఆసక్తిగా ఉంది. ఇది మన కార్లోని ఫ్యూయల్ ట్యాంక్ లాంటిదా?
ఖచ్చితంగా, సరిగ్గా అలాంటిదే. ప్రతి వ్యక్తికి ఒక ప్రేమ ట్యాంక్ ఉంటుందని ఊహించుకోండి.
సరే.
ఆ ట్యాంక్ నిండుగా ఉన్నంతకాలం ఆ వ్యక్తి సురక్షితంగా, ప్రేమగా, ఆనందంగా ఫీలవుతారు. సంబంధం కూడా బలంగా ఉంటుంది.
మరి ట్యాంక్ ఖాళీ అయితే?
ఆహ్! అప్పుడే అసలు సమస్య మొదలవుతుంది. ఆ ట్యాంక్ ఖాళీ అవడం మొదలైనప్పుడు చిన్న చిన్న విషయాలకే చిరాకు, అభద్రత, దూరం పెరగడం ఇవన్నీ మొదలవుతాయి.
ఓకే.
ఇక్కడే అసలు చిక్కుంది. మనం ఎంతో కష్టపడి ఎన్నో త్యాగాలు చేసి ప్రేమను చూపిస్తున్నా అది మన భాగస్వామికి అర్థమయ్యే సరైన ఇంధనం కాకపోతే వాళ్ళ ట్యాంక్ నిండదు.
అంటే ఖాళీగానే ఉండిపోతుందన్నమాట.
అవును, ఖాళీగానే ఉండిపోతుంది.
సరే, దీన్ని ఇంకాస్త విడమర్చి చూద్దాం. అంటే మన భాగస్వామి ట్యాంకుకు డీజిల్ అవసరమైతే మనం పెట్రోల్ పోస్తే లాభం లేదన్నమాట, కదా?
అంతే. ఈ సోర్స్ ప్రకారం ప్రేమ అనే ఇంధనంలో ఐదు రకాలున్నాయి.
అవును. ఈ ఐదు ప్రేమ భాషలు. మొదటిదాంతో మొదలు పెడదాం. ప్రశంసల మాటలు. అదే Words ఆఫ్ అఫర్మేషన్.
అవును, ఇది కేవలం నువ్వు బాగున్నావు అని చెప్పడం మాత్రమే కాదు, అంతకన్నా లోతైనది.
అంటే?
ఈ ప్రేమ భాష ఉన్నవారికి మాటలు చాలా శక్తివంతమైనవి. వాళ్ల ప్రయత్నాలను గుర్తించడం, అంటే ఈరోజు నువ్వు చాలా కష్టపడ్డావ్, నేను గమనించాను అని చెప్పడం.
మ్మ్.
వాళ్లకు ధైర్యం చెప్పడం, నువ్విది చెయ్యగలవు, నాకు నమ్మకముంది అని. వాళ్ల పట్ల మనకున్న ప్రేమను స్పష్టంగా మాటల్లో చెప్పడం, నిన్ను ప్రేమిస్తున్నాను అని. ఇవన్నీ వాళ్ల ట్యాంకును నింపుతాయి.
నేను ఈ సోర్స్ చూస్తున్నప్పుడు ఒక విషయం నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. విమర్శ అనేది ఆ ఈ ప్రేమ భాష ఉన్నవారిపై చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుందట.
నిజం.
మనం సరదాకనే మాట కూడా వాళ్ళ ట్యాంకులో ఒక పెద్ద లీక్ను సృష్టించగలదు. ఇది నిజమేనా?
నూటికి నూరుపాళ్లు నిజం. వాళ్లకు మాటలే ప్రపంచం.
కాబట్టి ప్రోత్సాహకరమైన మాటలు ఎంత బలాన్నిస్తాయో
అంతకన్నా ఎక్కువ నష్టాన్ని కఠినమైన మాటలు కలిగిస్తాయి.
కరెక్ట్. నువ్వెప్పుడూ ఇంతే లేదా నీవల్ల ఏ పని కాదు లాంటి మాటలు వాళ్ల ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. అది వాళ్లకు వ్యక్తిగత దాడిలా అనిపిస్తుంది.
అంటే వీరికి మౌనం కూడా ఒక రకమైన శిక్షలాంటిదేమో. మనం ప్రేమగా ఉన్నా దాన్ని మాటల్లో చెప్పకపోతే
చెప్పకపోతే అది వాళ్లకు చేరదు. అదొక పెద్ద కమ్యూనికేషన్ గ్యాప్ అనమాట.
సరే, మరి రెండో భాష సంగతేంటి? నాణ్యమైన సమయం, క్వాలిటీ టైం. ఈ రోజుల్లో ఇది బంగారం కన్నా విలువైపోయింది కదా.
నిజమే. ఇక్కడ చాలా ముఖ్యమైన పదం నాణ్యమైన.
అవును.
కేవలం ఒకే గదిలో పక్కపక్కనే కూర్చుని ఒకరు టీవీ చూస్తూ మరొకరు ఫోన్ స్క్రోల్ చేయడం, అది నాణ్యమైన సమయం కాదు.
అది ఉనికి మాత్రమే, సాన్నిహిత్యం కాదు.
అంతే. నాణ్యమైన సమయమంటే పరధ్యానం లేని సంపూర్ణ ఏకాగ్రత. ఫోన్లు పక్కన పెట్టేసి కళ్లలోకి చూస్తూ మాట్లాడటం, వాళ్ళు చెప్పేది శ్రద్ధగా వినడం.
అంటే ఆ సమయంలో మన భాగస్వామికి ఈ క్షణంలో నా ప్రపంచంలో నీకన్నా ముఖ్యమైనదేది లేదు అని చెప్పడం లాంటిది. ఇది చాలా శక్తివంతమైనది.
అవును.
కాని చాలామంది రోజంతా ఇంట్లోనే కదా ఉంటున్నాం, ఇంకా టైం ఎక్కడిది అని అంటారు. ఆ వాదనలో పసలేదంటారా?
అస్సల్లేదు. రోజుకి పదిహేను నిమిషాలైనా సరే ఆ సమయం పూర్తిగా వాళ్లకే కేటాయించినప్పుడు దాని ప్రభావం గంటల తరబడి పక్కన కూర్చోవడం కన్నా చాలా ఎక్కువగా ఉంటుంది.
ఉదాహరణకు
కలిసి నడకకు వెళ్లడం, భోజనం చేసేటప్పుడు గ్యాడ్జెట్స్ లేకుండా మాట్లాడుకోవడం, లేదా రోజు చివర్లో ఆ రోజు ఎలా గడిచిందో ఒకరినొకరు అడిగి తెలుసుకోవడం, ఇవన్నీ నాణ్యమైన సమయం కిందకే వస్తాయి. ఈ భాష ఉన్నవారికి మన సమయమే మనం వాళ్ళకిచ్చే అతిపెద్ద బహుమతి అన్నమాట.
మీరు బహుమతి అన్నారు కాబట్టి మూడో ప్రేమ భాష దగ్గరికొద్దాం. బహుమతులు స్వీకరించడం, రిసీవింగ్ Gifts. ఇది వినగానే చాలామందికి కొంచెం ఏమో ఇబ్బందిగా అనిపించొచ్చు. ప్రేమను వస్తువులతో ముడిపెట్టడం సరికాదేమో అని.
ఇది చాలా సహజమైన సందేహం. కానీ ఈ సోర్స్ ఈ భావనను చాలా అందంగా వివరిస్తుంది. ఇది బహుమతి విలువ లేదా ఖరీదు గురించి కాదు.
దాని వెనక ఉన్న ఆలోచన శ్రద్ధ గురించి.
కరెక్ట్. ఒక బహుమతి అనేది ప్రేమకు ఒక భౌతిక రూపం, ఒక చిహ్నం.
ఓకే.
అది నేను బయట ఉన్నప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వు నాకు గుర్తున్నావు అని చెప్పే ఒక మార్గం.
ఉదాహరణకు భాగస్వామికి ఇష్టమైన పువ్వులు తీసుకురావడం, వాళ్ళు ఎప్పుడునుంచో చదవాలనుకుంటున్న పుస్తకం కొనివ్వడం, ఇలాంటివే.
అవును. లేదా ఒక ముఖ్యమైన రోజును గుర్తుపెట్టుకుని చిన్న కేక్ తీసుకురావడం. బహుమతి ఇవ్వడం వెనుక ఉన్న ప్రయత్నం, ఆ శ్రద్ధ, అవే వాళ్ల ప్రేమా ట్యాంకును నింపుతాయి.
అంటే బహుమతి మర్చిపోతే?
ఆహా, ఈ ప్రేమభాష ఉన్నవారికి బహుమతి మర్చిపోవడమంటే వాళ్లనే మర్చిపోవడం లాంటిది. ఎందుకంటే ఆ బహుమతి వాళ్ల పట్ల మనకున్న ప్రేమకు, శ్రద్ధకు ఒక నిదర్శనం. ఆ వస్తువును చూసినప్పుడల్లా వాళ్లకు ఆ ప్రేమ గుర్తుకొస్తుంది.
అది ఒక రూపాయి వస్తువైనా లక్ష రూపాయల వస్తువైనా సరే.
అవును, దాని వెనుక ఉన్న భావనకే విలువ.
ఇది ఆసక్తికరంగా ఉంది. కొన్నిసార్లు చేతలు మాటల కన్నా ఎక్కువ మాట్లాడతాయన్నారు. ఇది మనల్ని నాలుగో భాషకు తీసుకొస్తుంది. సేవ చేయడం, యాక్ట్స్ ఆఫ్ సర్వీస్. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పడానికి బదులుగా, ఆ పని నేను చేస్తానులే, నువ్వు విశ్రాంతి తీసుకో అని చెప్పడం.
మీరు చెప్పిందే అక్షరాల నిజం. ఇది కేవలం ఇంటి పనులు పంచుకోవడం మాత్రమే కాదు.
ఇంకా ఏముంది?
మనం ఆధునిక సంబంధాలలో మెంటల్ లోడ్ అంటాం కదా.
అంటే అదృశ్య శ్రమ.
Invisible labour.
అవును, ఇంట్లో ఏ పనులు చేయాలో, ఎప్పుడు చేయాలో గుర్తుపెట్టుకునే భారం. ఆ భారాన్ని తగ్గించడం కూడా ఈ ప్రేమ భాష కిందకే వస్తుంది.
అద్భుతమైన పాయింట్.
పిల్లల ఫీజు కట్టాలి, గ్యాస్ బుక్ చేయాలి, అవన్నీ నేను చూసుకుంటానులే, నువ్వు దాని గురించి ఆలోచించకు అని చెప్పడం కూడా ఒక శక్తివంతమైన యాక్ట్ ఆఫ్ సర్వీస్.
అంటే భాగస్వామి జీవితాన్ని సులభతరం చేయాలనే తపన, వాళ్ల భుజాలపై ఉన్న భారాన్ని మనం పంచుకోవడం.
అంతే. ఉదాహరణకు భాగస్వామి ఆఫీసులో అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు అడగకుండానే వాళ్లకోసం ఒక కప్పు టీ చేసి ఇవ్వడం.
కరెక్ట్. ఆ చిన్న పని వాళ్లపై మనకున్న ప్రేమను, శ్రద్ధను వెయ్య మాటల కన్నా బలంగా చెబుతుంది.
అయితే ఇక్కడ ఏదైనా కండిషన్ ఉందా?
ఒక ముఖ్యమైన నియమం ఉంది. ఈ సేవలు సంతోషంగా, ఇష్టపూర్వకంగా చేయాలి.
ఓ అవును.
ఏదో మొహమాటం కోసమో లేదా విసుగ్గానో చేస్తే దాని ప్రభావం పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. నీవల్లే ఇదంతా చెయ్యాల్సొస్తుంది అనే భావనతో చేస్తే అది ప్రేమకు బదులు అపరాధ భావనను కలిగిస్తుంది.
నిజమే. ఇక చివరిగా ఐదవది శారీరక స్పర్శ, ఫిజికల్ టచ్. ఇది చాలా ప్రాథమికమైన, శక్తివంతమైన భాష కదా?
అవును, ఇది కేవలం శృంగారానికి మాత్రమే పరిమితం కాదు. ఒక కౌగిలి, చేతులు చేయి వేసి నడవడం, కష్ట సమయాల్లో భుజం తట్టడం, ఇవన్నీ భద్రతను, అనుబంధాన్ని, భరోసాని ఇస్తాయి.
హ్మ్.
ఈ ప్రేమ భాష ఉన్నవారికి శారీరక స్పర్శ లేకపోవడమంటే భావోద్వేగ దూరం లాంటిది. ముఖ్యంగా వాళ్ళు ఒత్తిడిలో ఉన్నప్పుడు లేదా బాధలో ఉన్నప్పుడు ఒక ఆలింగనం వెయ్యి మాటల కన్నా ఎక్కువ సాంత్వనను ఇస్తుంది.
సరే, ఈ ఐదు భాషల గురించి విన్నాక అసలు సమస్య ఎక్కడ మొదలవుతుందో నాకు స్పష్టంగా అర్థమవుతోంది.
చెప్పండి.
ఒకరి భాష మరొకరికి అర్థం కాకపోవడం. దీన్ని వివరిస్తూ ఒక చిన్న ఉదాహరణ ఇస్తే బావుంటుంది.
తప్పకుండా. ఒక భార్యాభర్తల కథ ఊహించుకుందాం. భర్త ప్రాథమిక ప్రేమ భాష సేవ చేయడం.
ఓకే.
అతను తన ప్రేమను చూపించడానికి రోజూ ఆఫీస్ నుండి రాగానే ఇంటిని శుభ్రం చేస్తాడు, పిల్లల హోంవర్క్లో సహాయం చేస్తాడు, మార్కెట్కు వెళ్తాడు. అతని దృష్టిలో అతనొక గొప్ప భర్త.
ప్రేమను చేతల్లో చూపిస్తున్నాడు.
అవును. కాని భార్య ప్రాథమిక ప్రేమ భాష నాణ్యమైన సమయం. ఆమె కోరుకునేది అతను కాసేపు తన పక్కన కూర్చుని తనతో మనస్సు విప్పి మాట్లాడటం.
అతను ఎన్ని పనులు చేసినా
ఆమె ప్రేమ ట్యాంక్ ఖాళీగానే ఉంటుంది. ఆమెకు నన్ను పట్టించుకోవట్లేదు, నాకన్నా పనులే ముఖ్యం అనిపిస్తుంది.
అదే సమయంలో
అతనికి నేను ఇంత చేస్తున్నా నా భార్య ఎప్పుడూ సంతోషంగా ఉండదు అని అతను నిరాశ చెందుతాడు.
ఇద్దరూ ప్రేమనిస్తున్నారు, కానీ వేర్వేరు భాషల్లో.
కరెక్ట్.
ఇక్కడే అసలు విషయం మరింత ఆసక్తికరంగా మారుతుంది. ఈ సోర్స్ ప్రకారం సంబంధం మొదలైన కొత్తలో ఉండే ప్రేమలో పడిన అనుభూతికి, అవును, దానికి ఆ తర్వాత వచ్చే నిజమైన ప్రేమకు మధ్య చాలా తేడా ఉంది.
ఇన్ లవ్ ఫీలింగ్. చాలా తేడా ఉంది. కొత్తలో ఈ భాషల గురించి ఆలోచించాల్సిన అవసరం రాదేమో.
ఎందుకు?
సంబంధం మొదలైన మొదటి ఒకటి లేదా రెండు సంవత్సరాలు ఒక రకమైన ఉత్సాహం ఉంటుంది, ఆకర్షణ ఉంటుంది. దాన్ని సోర్స్ ఒక అబ్సెషన్ అంటుంది.
ఓకే, ఒక కెమికల్ రియాక్షన్ లాంటిది.
అవును. ఆ దశలో మనం భాగస్వామిని సంతోషపెట్టడానికి సహజంగానే అన్నీ చేస్తాం. ఐదు భాషల్లోనూ మాట్లాడతాం. దానికి పెద్దగా ప్రయత్నం అవసరం లేదు. అదంతా ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
ఆ ఉత్సాహం తగ్గిన తర్వాత?
ఆ ఉత్సాహం తగ్గిన తర్వాతే అసలైన సంబంధం మొదలవుతుంది.
అంటే ఆ తర్వాత ప్రేమ అనేది ఒక అనుభూతి కాదు, అదొక ఎంపిక. మనం స్పృహతో తీసుకోవాల్సిన ఒక నిర్ణయం.
ఖచ్చితంగా.
ఆ ఇన్ లవ్ ఫీలింగ్ మాయమవ్వగానే చాలామంది ప్రేమ కూడా పోయిందని అపార్థం చేసుకుని విడిపోతారు. కానీ అక్కడి నుండే నిజమైన ప్రేమ మొదలవుతుంది అంటోంది సోర్స్.
నిజమైన ప్రేమ అంటే నాకు నీతో ఉండాలనిపిస్తోంది కాబట్టి ఉంటున్నాను అనే దశ నుండి నీకు ఏది అవసరమో తెలుసుకుని దాన్ని అందించడానికి నేను ప్రతిరోజూ ప్రయత్నిస్తాను అనే ఎంపికకు మారడం.
ఉమ్.
అక్కడే ఈ ఐదు ప్రేమ భాషల పరిజ్ఞానం ఒక శక్తివంతమైన సాధనంగా ఉపయోగపడుతుంది.
ఎలా?
నా భాగస్వామి ప్రేమ భాష ఏంటి, వాళ్ళ ట్యాంకును నిండుగా ఉంచడానికి నేను ఏమి చెయ్యాలి అని స్పృహతో ఆలోచించి ఆ దిశగా ప్రవర్తించడం మొదలుపెట్టినప్పుడు అది సంబంధాన్ని దీర్ఘకాలం పాటు బలంగా నిలబెట్టడానికి పునాది వేస్తుంది.
ఈ జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడానికి సోర్స్లో ఒక చక్కటి వ్యాయామం కూడా సూచించారు. Tank check game. ఇది చాలా ప్రాక్టికల్గా అనిపిస్తోంది.
అవును, ఇది చాలా సులభమైన కాని చాలా ప్రభావవంతమైన వ్యాయామం. ఒకరినొకరు నిందించుకోకుండా అవసరాలను తెలుసుకోవడానికి ఇదొక గొప్ప మార్గం.
వారానికొక్కసారి చేయమంటారా?
వారానికి ఒకసారి ఒక ప్రశాంతమైన సమయంలో ఈ గేమ్ ఆడమని సోర్సు సూచిస్తుంది.
ఇందులో రెండు ప్రశ్నలు అడగాలి. మొదటిది, జీరో నుండి టెన్ స్కేల్లో ఈ వారం నీ ప్రేమ ట్యాంక్ ఎంత నిండుగా ఉంది?
ఈ ప్రశ్న భాగస్వామి ప్రస్తుత భావోద్వేగ స్థితిని తెలుసుకోవడానికి సహాయపడుతుంది.
వాళ్ళు సిక్స్ అని చెప్పారనుకుందాం. అప్పుడు?
అప్పుడు రెండో ప్రశ్న అడగాలి. అదే అత్యంత కీలకమైనది. నీ ట్యాంక్ టెన్కు చేరుకోవడానికి నేను ఏమి చేయగలను?
లేదా ఈ వారం నేనేమి చేస్తే నీకు ఇంకా ప్రేమగా అనిపిస్తుంది?
అవును. ఈ ప్రశ్న ఆరోపణలకు, ఫిర్యాదులకు తావివ్వదు.
అంటే నువ్వెప్పుడూ నాతో సమయం గడపవు అని నిందించే బదులు,
మనం ఈ శనివారం సాయంత్రం కలిసి బయటకు వెళ్తే నా ట్యాంక్ ఫుల్ అవుతుంది అని చెప్పడానికి ఇది వీలు కల్పిస్తుంది.
ఇది అద్భుతంగా ఉంది. ఊహించుకునే, అపార్థం చేసుకునే బదులు నేరుగా ఒకరి అవసరాలను ఒకరు తెలుసుకుని
వాటిని తీర్చడానికి ప్రయత్నించే ఒక నిర్మాణాత్మక పద్ధతి.
ఇది సంబంధాన్ని ఒక టీం వర్క్గా మారుస్తుంది.
అవును. ఈ చిన్న వ్యాయామం క్రమం తప్పకుండా చేయడం వల్ల కమ్యూనికేషన్ అద్భుతంగా మెరుగుపడుతుంది. కాలక్రమేణా భాగస్వామిని ఎలా ప్రేమించాలో, వాళ్ల ట్యాంకును ఎలా నిండుగా ఉంచాలో మనకు స్పష్టత వస్తుంది.
అయితే ఈ చర్చ అంతటి సారాంశమేమిటి?
ప్రేమను మనకు నచ్చినట్టు చూపించడమే కాదు,
మన భాగస్వామికి అర్థమయ్యే భాషలో చూపించడం అత్యంత ముఖ్యం.
మన ఎమోషనల్ Love tank నిండుగా ఉంటేనే సంబంధాలు ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటాయి.
అవును.
ప్రశంసల మాటలు, నాణ్యమైన సమయం, బహుమతులు స్వీకరించడం, సేవ చేయడం మరియు శారీరక స్పర్శ. ఈ ఐదు భాషల్లో మన మన భాగస్వామి ప్రాథమిక భాషలను గుర్తించి, ఒకరి భాషను మరొకరు నేర్చుకోవడానికి స్పృహతో ప్రయత్నించాలి.
చివరగా ఈ సోర్స్లో ఉన్న అత్యంత శక్తివంతమైన ముగింపు వాక్యంతో ముగిద్దాం. ప్రేమ అనేది ఒక అనుభూతి కాదు, అది ప్రతిరోజూ మనం ఎంచుకునే ఒక నిర్ణయం.
ఉమ్.
ఆరంభంలో ఉండే ఆ ఇన్ లవ్ అనుభూతి తగ్గిన తర్వాత కూడా భాగస్వామి ప్రేమ భాషను నేర్చుకుని వారి ట్యాంకును నింపడానికి ప్రతిరోజూ ప్రయత్నించాలని మనం తీసుకునే స్పృహతో కూడిన నిర్ణయమే నిజమైన ప్రేమ.
అద్భుతంగా చెప్పారు. ఈ చర్చ వింటున్న వారికి ఒక ఆలోచనను వదిలివెళ్దాం.
తప్పకుండా. ఇది మనల్ని ఒక
ఆసక్తికరమైన ప్రశ్న దగ్గర ఆపుతుంది కదా.